మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం బస్వాపూర్ స్వయంభూగా వెలిసిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో అయ్యప్ప స్వాముల ఇరుముడి కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. నలభై ఒక్క రోజుల పాటు దీక్ష తీసుకున్న అయ్యప్ప స్వాములు దీక్ష పూర్తి కావడంతో నేడు వెంకట్ గౌడ్ గురుస్వామి చేతుల మీదుగా అయ్యప్ప ఇరుముడి కార్యక్రమాన్ని నిర్వహించారు. దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఇరుముడి కార్యక్రమాన్ని నిర్వహించి ఇరుముడి తలపై పెట్టుకుని శబరిమల యాత్రకు బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో వెంకట్ గౌడ్ గురుస్వామి, కత్తిస్వామి, బాబు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవం శరణం దేవి శరణం స్వామి పాదం అయ్యప్ప పాదం స్వామియే అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం.
స్వామి స్వామి శ్రీకాంత్ స్వామి చెప్పు.
అయ్యా స్వామి శరణం అయ్యప్ప శరణం
అయ్యప్ప శరణం స్వామి శరణం
దేవం శరణం దేవి శరణం అయ్యప్ప అయ్యప్ప స్వామి అప్ప
రాలే వచ్చిరా ఆ సైడ్ మీద వచ్చేసి
శరణమప్ప వస్తున్నమప్ప
ఆ, సార్ ఒకటే ఇప్పుడు.
మణికొండకప్ప రాళ్ళల్లోన
అయ్యప్ప
రప్పల్లోన
అయ్యప్ప
తెలిసి తెలియక చేసిన తప్పులు మన్నించప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
దీవించప్ప.
అయ్యప్ప.